హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మాత్రం చాలా అంటే చాలా స్పెషల్ వీడియో అండి. ఎందుకంటే నా లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చేయాలి అనే ఒక యాంబిషన్తో, ఒక కోరికతో నేను YouTube స్టార్ట్ చేశానండి. అయితే నేను ఎప్పుడు స్టార్ట్ చేశానంటే 2023 ఫిబ్రవరి 8వ తారీఖు YouTube మొదలుపెట్టానండి. ఇప్పుడు వరకు, ఇప్పుడు 2025 కదా, ఇప్పటికి ఫిబ్రవరి 8వ తారీఖుకి 2 సంవత్సరాలు నిండి మూడో సంవత్సరం కూడా వచ్చిందండి. దాదాపుగా వచ్చినట్టేనండి, దాదాపుగా ఇప్పుడు మార్చి కదా. అయితే ఇప్పుడు వరకు కూడా నేను YouTube స్టార్ట్ చేసిన తర్వాత సక్సెస్ అయ్యానా అవ్వలేదా అని అంటే ఏమోనండి, నాకు మాత్రం క్వశ్చన్ మార్క్లానే ఉంది. అది మీరే చెప్పాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేసి <laughs> మీ ఉద్దేశాన్ని తెలియజేయండి. అయితే ఈ 2 సంవత్సరాల్లో నేను పడిన కష్టం, నేను పడిన మెంటల్ స్ట్రెస్, అదే ఏమంటారు, మెంటల్గా డిస్టర్బెన్స్ అవుతాం కదా మామూలుగా, అలా ఎంత డిస్టర్బ్ అయ్యానో నాకే తెలుసండి. ఎందుకంటే చదువు లేదు ఫస్ట్. చదువు లేని దాని మీద ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి సాధించాలి, మనమంటూ ఒక గుర్తింపు అనేది ఒకటి ఉండాలి, మనం ఇలా కాదు ఉండకూడదు, మనం ఇలా ఉన్నామంటే ఊరికే డిప్రెషన్లోకి వెళ్ళిపోవటమే తప్ప ఏం లేదనే ఒక ఆ ధ్యేయంతో నేను YouTube స్టార్ట్ చేశాను. అది సక్సెస్ అయ్యానా అవలేదా అనేది ఇక మీరే చెప్పాలి, అది అవునా కాదా అనేది. అయితే నేను YouTube స్టార్ట్ చేసిన తర్వాత ఎన్నో నేర్చుకున్నానండి. యూట్యూబ్లోనే చాలా అంటే చాలా నేర్చుకున్నాను. దానికి తోడు ఇంకా కొంచెం చదువు ఉన్నట్టయితే చాలా చాలా నాకు హెల్ప్ అయ్యేదన్నమాట. చదువు లేకపోవటం మెయిన్ కారణం అనమాట. నాకు ఎంత టైం పట్టడానికి కూడా మెయిన్ కారణం చదువు లేకపోవటం. రెండోది ఏంటంటే క్రియేటివిటీ. ఏదైనా కానీ మనం క్రియేటివిటీగా తీసుకుంటూ ఉండాలి కదా. యూట్యూబ్లో ఛానల్ పెట్టిన కానీ సరికాదండి, క్రియేటివిటీగా చేసుకుంటూ ఉండాలి. నా మైండ్ అంత మెచ్యూర్ మైండ్ కాదు. ఏంటంటే మనం ఏ కాడికి పని చేసామా, కష్టపడ్డామా లేదా, సాయంత్రానికి మనం ఎంత సంపాదించాము. నేను మగ్గాలు నేస్తూ ఉండేదాన్ని అండి. నేను దాదాపు ఒక 25 సంవత్సరాల దాకా మగ్గాలు నేసాను. ఆ మైండ్లోనే ఉండిపోయాను. కానీ నేను ఆ మైండ్ నుంచి యువతలకు రావటానికి చాలా టైం పట్టిందండి నాకైతే. అంటే 25 సంవత్సరాలు నేసా కదా, ఇక బయట ప్రపంచం అనేది మనకేం తెలియదు అనమాట. అసలు ఎలా ఉంటున్నారు, ఏంటి, మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనేది ఏం తెలియదు. మనం లేచిన కాడి నుంచి ఏం పని చేసుకోవాలి, ఈరోజు ఎన్ని చీరలు నేసాము, రేపు ఎన్ని చీరలు నేసుకోవాలి, ఆ థాట్లోనే ఉండిపోయేదాన్ని అనమాట. 25 సంవత్సరాలు అలాగనే ఉండి గడిచిపోయింది.
ఇప్పుడిప్పుడు కొంచెం YouTube స్టార్ట్ చేసిన తర్వాత బయట ప్రపంచం ఏంటి, అసలు మనుషులందరూ ఎలా ఉన్నారు, మనం వాళ్ళని చూసి మనం ఎలా నేర్చుకోవాలి, ఏమేమి నేర్చుకోవాలి, మనం ఎలా కాదు ఇంకా ఎలా ఉండాలి అనేది కూడా నాకు నేర్పించిందండి యూట్యూబ్. అయితే youtube అంటేనే పబ్లిక్ ప్లాట్ఫామ్ అని అందరూ అంటూ ఉంటాం కదా, కానీ దాంట్లో సక్సెస్ అవ్వటం అంటే అంత తేలికైన విషయం అయితే మాత్రం కానే కాదండి, అస్సలు కానే కాదు. ఒకటి, మన తెలివితేటలు ఉండాలి. రెండు, చదువు ఉండాలి. మూడు, క్రియేటివిటీ, అంటే మనం కొత్త కొత్తగా ఏమేమి ట్రై చేసి పెట్టగలము youtube లో అనేది కూడా తెలియాలండి. ఈ మూడు అయితే నేను తెలుసుకున్నాను. కానీ ఇప్పుడు వరకు కూడా నేను ట్రై చేస్తున్నాను. మీరు ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని, లేదు మీకు ఏమన్నా ఐడియాలు వచ్చి మీరేమైనా చెప్పగలుగుతాము అని అంటే తప్పకుండా చెప్పండి. నేను వీడియోస్లో చెప్పుకుంటా వచ్చానండి ముందు వీడియోలో. మీకేమైనా అనిపించింది ఇలా కాదు ఇంకా వేరేలాగా చేయండి అలా బాగుంటుందని సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి అని చెప్పి నేను ముందు వీడియోలో కూడా చెప్పుకుంటా వచ్చానండి. అయితే దాన్ని ఎలా వెళ్ళిపోయిందంటే ఆ మాట ఎలా వెళ్ళిపోయిందంటే ఒక నెగిటివ్గా వెళ్ళిపోయిందనమాట. అంటే మనం చెప్పిన మంచి మాట కూడా నెగిటివ్గా వెళ్ళిపోయిద్ది అనే విషయం కూడా నాకు యూట్యూబే తెలిసింది, యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత తెలిసిందండి. అది నెగిటివ్గా వెళ్ళిపోయి నెగిటివ్గా కామెంట్స్ పెట్టడం, నెగిటివ్గా చేయటం అలా చేశారనమాట. నేను అదైతే జీర్ణించుకోలేకపోయానండి. ఎందుకంటే నేను ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి మనం అంటూ మన కాళ్ళ మీద మనం నిలబడాలి, ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఉండాలి. మనకంటూ మనకు ఏదైనా ఒకటి గ్రిప్ అనేది ఒకటి ఉందనుకోండి, మన ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఉండాలండి. అది మాత్రం నేను తెలుసుకున్నాను. అది ఉంటేనే మనం ధైర్యంగా ఉండగలుగుతాం అనమాట. ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా మనం ధైర్యంగా ఉండగలుగుతాము. మనం మన ఇంట్లో సంపాదన ఉన్నా కానీ మన మగవాళ్ళ మీద మనం ఆధారపడి ఉండకూడదు, మనకంటూ ఒకటి ఉండాలి అనే ఒక ఆశయంతోనే నేను youtube స్టార్ట్ చేశాను. కానీ నాకు జర్నీ చాలా టైం పట్టిందండి, ఏళ్ళే గడిచిపోయింది నాకైతే. ఎందుకంటే ముందు చెప్పా కదండి, ఎందుకు అని మీరు క్వశ్చన్ వేస్తే, ఒకటి చదువు లేకపోవటం, రెండు కొత్త కొత్తగా ట్రై చేసి పెట్టలేకపోవటం, అంటే మైండ్ మెచ్యూరిటీ లేకపోవటం అనే రెండు వాటి మీదే నాకు ఇంత టైం పట్టిందనే అనుకుంటున్నాను. బహుశా అది అవునో కాదో నాకైతే తెలీదు. సక్సెస్ అయ్యానా అవ్వలేదా మీరే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్లయితే subscribe చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే కొంచెంగా నా భావం అనేది నేను చెప్పాననే అనుకుంటున్నాను, క్లియర్గా బాగా చెప్పానా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? Thank you అండి మీ అందరికీ, thank you so much. ఇప్పటి వరకు కూడాను నన్ను బాగా చాలా బాగా ఆదరిస్తున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగా ఆదరించాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేసుకోవట్లేదండి. 75% subscribe చేసుకోకుండానే చూస్తున్నారు. 25% subscribe చేసుకున్న వాళ్ళు చూస్తున్నారనమాట. ఇంకా అలా కాకుండా మీరు subscribe చేసుకొని నాకు సపోర్టుగా ఉంటారని, నేను అనుకున్నది కరెక్టేనా, అలా నిలబడాలి అని అనుకోవటం కరెక్టేనా కాదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, నేను వీడియో వెళ్ళిపోతూ ఉంది, నేను నా మనసులో మాటలని మీకు కొంచెం అంతా పంచుకుందాము అని చెప్పి మీతో మాట్లాడుతూ ఉన్నాను కదా. ఇక ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలకు వేసాను, పప్పుల చట్నీ చేశాను. అలాగే ఇంకా పూజ చేసుకున్నా కదా. YouTube ద్వారా నుంచి పిన్ వచ్చిందండి నాకు. ఈ పిన్ను కోసం కూడా నేను చాలా అంటే చాలా స్ట్రగుల్ ఫేస్ చేశానండి. అది ఎప్పుడైనా వీడియోలో చెప్తాను, అది ఎలా జరిగింది ఏం జరిగింది అనేది కూడా క్లియర్ కట్గా చెప్తాను. ఇంక ఇదిగోండి, ఇక బజార్కి వెళ్ళొచ్చాను. లంగా బిట్లు తీసుకొచ్చుకున్నానండి నేనైతే. అయితే నేను రెడీమేడ్ తీసుకోను అనమాట. ఇదిగోండి, ఇదేమో లాక్మే వాళ్ళది సిరమ్ ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఫేస్ అంతా డార్క్ సర్కిల్ వచ్చినాయి కదా కళ్ళమ్మట, అవన్నీ పోయిద్దని చెప్పి చెప్తుంటేను ఇంకా అది తీసుకొచ్చుకున్నాను. చూద్దామండి, వాడి చూద్దాం అని చూసిన తర్వాత ఎలా ఉందనేది మీకు చూపిస్తానులేండి. ఫేసు మీరే చెప్తారు కానీ. ఇది ఒకటి తెచ్చుకున్నాను. అది వచ్చేసి 370 రూపాయలు, 399 రూపాయలు పడిందండి. దాదాపు 400 దాకా పడిందండి ఆ చిన్న బాటిల్. ఇక 2-3 లంగా బిట్లు తెచ్చుకున్నాను. నాకు రెడీమేడ్ లంగాలు అసలు సరిపోవండి, సూట్ అవ్వవు. ఎప్పుడూ క్లాత్ తీసుకొనే కుట్టించుకుంటాను అనమాట. మామూలు లంగాలేనమాట నావి. మామూలు క్రాస్ లంగాలు అవి కుట్టించను, మామూలు లంగాలే కుట్టిస్తాను. ఇక ఏమో ఇవి అవి ఒక 3 కలర్స్ తీసుకున్నా, red colour, pink colour, yellow colour. చూశారు కదా, ఇంకా 3 రంగులు తీసుకున్నాను. అలాగే ఆ సిరమ్ ఒకటి తెచ్చుకున్నాను. అలాగే నేను ఎప్పుడూ స్టిక్కర్స్ పెట్టుకుంటా కదా, ఆ స్టిక్కర్స్ తెచ్చుకున్నాను. అలాగే పిన్ వచ్చింది కదండి, ముందే చెప్పాలి. ఆ YouTube నుంచి నాకు చాలా అంటే చాలా సంతోషమైన వార్త అనమాట. పిన్ వచ్చింది. ఇంకా పిన్ను పెట్టి స్టార్టింగ్లోనే పూజ చేసుకున్నా కదా, అది ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఏమనుకోవద్దండి, సంతోషంలో ఏం చెప్తున్నాను అనేది కూడా నేను కరెక్ట్గా చెప్పానా? మీరే చెప్పండి. ఇంకా youtube నుంచి పిన్ వస్తే ఇక స్వామివారి ముందు పెట్టి పూజ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ అసలు నా ఆనందానికి అవధులు లేవండి. అసలు ఆ పిన్ వచ్చిద్దా, అసలు అంత దాకా నేను పోగలనా? ఎందుకంటే ముందు చదువులేదు కదండి, అది ఎలా అప్లై చేయాలో తెలియదు, ఎటు నుంచి ఎటు వెళ్ళాలో తెలియదు. మనం అప్లై చేస్తుంటేనే వేరేలాగా వెళ్ళిపోతుంది, అసలు తీసుకోవట్లా ఫస్ట్, అది ఎలా చేయాలో తెలియదు. ఇంకా అది ఎలా చేయించాను అనేది ఎప్పుడైనా వీడియోలో చెప్తాను, వేరే వీడియోలో చెప్తాను. దానివల్ల ఒక 3 నెలల దాకా నేను మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఎందుకంటే ఎంత కష్టపడ్డాము, మళ్ళీ అది పిన్ను రాకపోతే, మనం చేయలేకపోతే వెనక్కి వెళ్ళిపోయిద్ది ఛానల్, వెనక్కి వెళ్ళిపోయిద్ది, మనం ఎంత చేసుకోవడం ఉపయోగం లేకుండా పోయిద్దేమో, నా 2 సంవత్సరాల నా కష్టం ఊరికే వెళ్ళిపోయిద్దేమో, ఏం చేయాలి ఏం చేయాలని అసలు 3 నెలల దాకా నిద్ర కూడా పోలేదండి. కేవలం నాకు youtube పెట్టిన తర్వాత ఆ కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ రావటానికి కారణం కేవలం నిద్ర లేకపోవటం. ఎలా చేయాలి, ఏం చేయాలి, మనకు చదువు లేదు, సపోర్ట్ లేదు, ఓన్గానే చేసుకోవాలి, ఒంటరిగానే వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, నాకు సపోర్టు అంటే ఏం లేదండి, ఎవరు సపోర్టు లేదు. మా వారు కనీసం హెల్ప్ కూడా చేయరు. అంటే ఆయన బిజినెస్ పరంగా ఆయన వెళ్ళిపోతూ ఉంటారు, ఆయనకు అసలు కుదరదనమాట. ఇక నేను ఒక్కదాన్నే తీసుకోవాలి, ఒక్కదాన్నే ఎడిటింగ్ చేసుకోవాలి, ఒక్కదాన్నే మొత్తం పోస్ట్ చేసుకోవాలి. అలా ఎలా చేసుకోవాలి ఎలా చేసుకోవాలి అనే దాంట్లో 3 నెలలు గడిచిపోయింది స్టార్టింగ్లోనే. ఆ తర్వాత ఇక మళ్ళీ తర్వాత కొంచెం కొంచెంగా నేర్చుకుంటా ఇంతవరకు వచ్చానండి. సక్సెస్ అయ్యానా లేదా అనేది మీరే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి వీడియోని. అందుకే నేనేం చెప్తున్నాను అనేది మీరు మిస్ అవుతారని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. నేను చెప్పే మ్యాటర్ వేరు, వీడియో రన్నింగ్ అయ్యేది వేరు కదా, అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను అనమాట. అందుకనే నేను మళ్ళీ చెప్తున్నాను, సక్సెస్ అయ్యానా లేదా అయితే మాత్రం మీ మనసుకు ఏమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఆ పిన్ గురించి కూడా నేనేమేమి ఇబ్బందులు పడ్డాను, నేను ఎలా డిస్కనెక్ట్ అయ్యాను అనేది కూడా వేరే వీడియోలో చెప్తానండి. అంటే దాదాపు నాకు 3 నెలలు వేస్ట్ అయిపోయింది అనమాట. ఆ పిన్ను కాడే టైం అంతా 3 నెలలంతా గడిచిపోయింది, అనవసరంగా టైం వేస్ట్ అయిపోయింది. అది ఎందుకు వేస్ట్ అయింది అనేది కూడా వేరే వీడియోలో చెప్తాను, ఎందుకంటే ఈ వీడియోలో వీడియో లెంత్ ఎక్కువైపోయింది కదా, అందుకని వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. నాకు అంటూ ఒక అంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలి, ఏదో ఒకటి సాధించాలి, youtube ద్వారా ఏదో ఒకటి బిజినెస్ లాగా పెట్టుకోవాలనే ధ్యేయంతోనే నేను youtube స్టార్ట్ చేశానండి. నమస్తే.